శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో టీడీపీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని తెలుగు తమ్ములు పండుగలా జరుపుకున్నారు. స్వర్గీయ ఎన్టీఆర్ వ్యక్తి కాదు, ఆయన ఒక మహాశక్తి, యుగ పురుషుడు అని ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే నేటికి దేశంలో అమలవుతున్నాయని మడకశిర శాసనసభ్యుడు ఎంఎస్ రాజు అన్నారు. టీడీపీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని మడకశిరలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ గారు ఇచ్చిన స్ఫూర్తితోనే సీఎం చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమం దిశగా పరుగులు పెట్టిస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు.
పేద ప్రజలకి కులాలకు అతీతంగా అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని చంద్రబాబు గారు కొనసాగిస్తూ ఈరోజు రాష్ట్ర విభజన తర్వాత ఒక రాజధానిని నిర్మించేటువంటి అవకాశం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రావడం, కొంతమందికి చరిత్రహీనులకి వచ్చినా చరిత్రలో నిలబడేటువంటి అవకాశాన్ని చేజేతుల చరిత్రహీనులు కోల్పోతారు. పురాణాల్లో ఇతిహాసాల్లో కానీ రాజధాని నిర్మాణాలు చరిత్రకారులకే సాధ్యం. చరిత్రకారుడైన చంద్రబాబు నాయుడు గారికి ఒక నూతన రాష్ట్రానికి నూతన రాజధానిని నిర్మించేటువంటి అవకాశం రావడం నిజంగా అది చరిత్రకారులకే సాధ్యమని మరొకసారి రుజువు చేస్తూ తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, పేదలకు కానీ సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందంజలోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితిని మనందరం గమనిస్తాను. అదేవిధంగా మడకశిర నియోజకవర్గంలో కూడా సమిష్టి నాయకత్వంలో గుండుమల తిప్పేస్వామి గారి నాయకత్వంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ సమిష్టి నాయకుల యొక్క నాయకత్వంలో మడకశిర నియోజకవర్గాన్ని కూడా.